మొత్తానికి హైడ్రా ఏదైతే ఉందో అది యూటర్న్ తీసుకున్నారట. ఇక కూల్చివేతలు, కప్పదుంకిళ్ళు, బుల్డోజర్లు అవన్నీ పక్కకు పోయినట్టున్నాయి. ఇక తొక్కిస్తా, ఉరికిస్తా, సంపిస్తా అన్నాడు రేవంత్ రెడ్డి. ఇక యూటర్న్ తీసుకున్నదంట, వెనకకు పోయింది ఇక హైడ్రా వ్యవస్థ. మొత్తానికి పర్మిషన్ లేకపోయినా ఇండ్లు కూలగొట్టాం, ఇక ఇప్పుడు కొత్తగా కడితే కూల్చుతాం. మూసాపేటలో పర్యటించిన రంగనాథ్ హైడ్రా కూల్చివేతలపై రంగనాథ్ మొత్తానికి ప్రకటన. మొత్తానికి పర్మిషన్ లేకపోయినా ఇండ్లు కూలగొట్టాం, ఇప్పటి నుండి కూలగొట్టాడట. ఇక పర్మిషన్ లేకపోయినా ఇండ్లు కూలగొట్టాం, హైడ్రా వెనకకి తీసుకున్నారు. ఇక మరి ఇది గిట్ల వెనకకి ఎట్లా పోయింది? ఆగేదే లేదు, ఉరికేదే, ఖచ్చితంగా ముంగటికే పోతాం. కేసీఆర్ వచ్చి పండుకున్న ఆపం, కిషన్ రెడ్డి వచ్చి పండుకున్న ఆపం, ఎవ్వరు వచ్చినా ఆపం. మొత్తానికి మన బుల్డోజర్ పోతూనే ఉంటుంది, కూలగొడుతూనే ఉంటుంది అని చెప్పిన మాట మరి యూటర్న్ తీసుకున్నానంట. రేవంత్ రెడ్డికి మరి భయం వచ్చిందో మరి ఏమైందో కానీ మొత్తానికి యూటర్న్ తీసుకోవడం జరిగింది. ఇక.